సో జూన్ 14th నాడు మొన్న గద్దర్ అవార్డ్స్ అనేది కూడా రిలీజ్ చేశారు. అండ్ గద్దర్ అవార్డు కూడా చాలా మంచి మంచి సినిమాకి ఇచ్చారు. మంచి సినిమాని ఎంకరేజ్ కూడా చేశారు. చిన్న సినిమా నుంచి పెద్ద సినిమా వరకు కూడా అందరికీ కూడా గద్దర్ అవార్డు అనేది కూడా ఇచ్చారు. సో ఇప్పుడు గద్దర్ అవార్డు నిజాయితీగా అన్ని సినిమాలకు వచ్చాయి అని అనుకుంటున్నారా, లేదా ఇంకా కొన్ని సినిమాస్కి ఇవ్వాల్సిందేమో, ఇంకా కొన్ని మంచి సినిమాస్ ఉన్నాయి వాళ్ళు గుర్తించలేదు అనేసి ఏమైనా అనుకుంటున్నారా?
అలా అలా ఆలోచించలేమమ్మా. వాళ్ళు వచ్చినప్పుడు ఇప్పుడు కూడా ఒక సినిమాకి వచ్చేటప్పుడు ఇంకో సినిమాకి వచ్చి ఉంటే బాగుండేది అని ఉంటుంది, ఎప్పుడైనా ఉంటుంది. అది ఇది ప్రత్యేకం కాదు కదా.
అవును
ఇప్పుడు ఆ విషయాల కన్నా ఏ సినిమాలకు వచ్చినాయి, ఏ సినిమాలకు రావాల్సి అవకాశం అనే పాయింట్ కన్నా అలా విమర్శించుకుంటూ పోతే కొన్ని వచ్చిన సినిమాలు ప్రభుత్వమే సమాధానం చెప్పాలి. ఇది the best award art award, best hero award అర్జున్కి ఇచ్చారు.
అవును.
అల్లు అర్జున్కి ఇచ్చినప్పుడు ఇదే ప్రభుత్వం, ఇదే మినిస్టర్లు తోలనాడారు. నేషనల్ అవార్డు వచ్చినప్పుడు అతనికి తోలనాడారు. బెస్ట్ యాక్టర్ అవార్డు వస్తే ఎలా ఇస్తారు, స్మగ్లర్కి ఇస్తారా, పోలీసులు తిట్టి ఇంత పిచ్చి పిచ్చిగా మాట్లాడారు.
అవును అవును,
అసెంబ్లీలో cm మాట్లాడారు. ఇవాళ మరి అదే cm అదే ఆర్టిస్ట్కి అదే బెస్ట్ యాక్టర్ అవార్డు ఇచ్చారు.
అదే చేతుల మీదుగా ఇచ్చారు.
సో వీళ్ళకి ఏదో అంటే చెప్తున్నారు ఔచిత్యం లేదు, ఏదో ఎప్పటికప్పుడు ఏ అవసర సందర్భాన్ని బట్టి మాట్లాడే బాపతలు తప్పితే. అప్పుడు Revanth Reddy అంతే, ఆయన అవసరం ఉన్నప్పుడు సోనియా గాంధీని బోతక్క రక్తం తాగే పిపాసి తిట్టాడు. ఇప్పుడు ఆవిడ దేవత, ఆవిడ కాళ్ళు గండి ఎత్తిపోస్తారు. సో పరిస్థితులు బట్టి, సందర్భాన్ని బట్టి, అవసరాన్ని బట్టి మాటలు మాట్లాడే బాపతలు కనుక వాళ్ళ నిర్ణయాలు అలాగే ఉంటాయి.
మారుతున్నాయి.
దాని గురించి కాదు, ఈ వచ్చిన సినిమాలు వచ్చిన వాళ్ళందరూ ఎవరికి వచ్చిందో వాళ్ళందరూ సంతోషం, వచ్చిన వాళ్ళకి వచ్చింది, రాని వాళ్ళకి రాలేదు అనేది ఎప్పుడూ ఉంటుంది.
అవును
ఎప్పుడైనా సరే నాకు అర్హత ఉంది, వస్తే బాగుండేది ఉంటుంది.
అవును, నాకొస్తే బాగుండేదేమో.
అది కాదు, అసలు ఈ ఔచిత్యం ఎంత, ఈ గద్దర్ పేరు మీద అన్ని అవార్డులు ఇవ్వటం ఎంతవరకు సముచితం, ఎంతవరకు ఔచిత్యం, దాంట్లో ఏమన్నా విచక్షణ ఉందా, వివేకము, విచక్షణ, విజ్ఞానం ఉందా అని ఆలోచించాలి.
అవును అవును.
ఎందుకు ఈ ఇండస్ట్రీ పుట్టినాక ఇన్ని సంవత్సరాల్లో ఇన్ని రాష్ట్రాల్లో కూడా ఎప్పుడు కూడా కామన్ పేరు ఎందుకు పెడతారు అవార్డులకి? ఒక నంది అవార్డనో, ఒక హంస అవార్డనో, ఒక కలైమామణి అవార్డును సపరేట్ తమిళనాడులో ఇవి సపరేట్ పేర్లు పెడతారు. అంటే కామన్ పేర్లు, అందరికీ కామన్ అయిన పేర్లు పెడతారు. ఒక వ్యక్తి మీద ఇవ్వరు. ఒక వ్యక్తి మీద ఇవ్వటం అంటే ఒక దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు, ఒక రఘుపతి వెంకయ్య అవార్డు, ఒక అక్కినేని జీవిత సాఫల్య అవార్డు, ఈ నిన్న రామారావు గారి పేరు మీద ఇచ్చినట్టు, కాంతారావు గారి పేరు మీద ఇచ్చినట్టు, ఇలా వాళ్ళ ప్రత్యేకంగా ఒక అవార్డు వాళ్ళ పేర్ల మీద ఇస్తారు, వాళ్ళని గౌరవించడం కోసం. అంతేగా అన్ని అవార్డులు ఒక వ్యక్తి పేరు మీద ఇవ్వరు. అది ఎందుకు ఇవ్వరంటే దానికి ఒక పద్ధతి ఉంది. ఒక వ్యక్తి యొక్క ఫిలాసఫీ అందరికీ నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. ఇదే గద్దర్ గారు ఆయనకి నంది అవార్డు ఇస్తే, రాష్ట్ర ప్రభుత్వం ఆయన నంది అవార్డు ఇస్తే గతంలో తిరస్కరించాడు. ఎందుకు తిరస్కరించాడు ఆయన? నా సిద్ధాంతం వేరు, రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రజాస్వామ్యం, ఈ డెమోక్రసీ నేను నమ్మను, ఇది బ్యాలెట్ తోటి కాదు బుల్లెట్ తోటి ప్రజాస్వామ్యం స్థిరపడుతుంది. కనుక నేను ఈ ప్రభుత్వం ఇచ్చే అవార్డు నేను తీసుకోను, నా ఫిలాసఫీకి నా సిద్ధాంతానికి విరుద్ధం నేను తీసుకోను అన్నాడు ఆయన.
హ్మ్.
ఖచ్చితంగా ఆయన బతికుంటే ఆయన పేరు మీద అవార్డు వద్దనేవాడు ఆయన.
అవును.
ఆయన పేరు మీద ఒక ప్రత్యేక అవార్డు ఇవ్వటం వేరు, అన్ని అవార్డులు ఆయన పేరు మీద ఇవ్వటం.
ఆహా!
ఆయన మావోయిస్ట్ సమర్థింపు ఆయన, నక్సలైట్ని సమర్థించే ఆయన, ఆయన ఆయన ఫిలాసఫీ అది.
హ్మ్.
ఆయన అలాగే బతికాడు, ఘనం. మాకు ఆయనతో చాలా మంచి సంబంధం ఉంది, మంచి స్నేహం ఉంది కుటుంబానికి, ఆయనతోటి విలువలు ఉన్నాయి. ఆయన గౌరవించాలి. ఆయన పేరు మీద ఒక బ్రహ్మాండమైన అవార్డు ఇస్తే ఘనంగా ఉంటుంది. ఆయన పేరు మీద అన్నీ ఇవ్వటం చాలా తప్పు. ఇవ్వాలంటే కేవలం రాజకీయ నిర్ణయం. ఈ Revanth Reddy అనే వ్యక్తి కేవలం రాజకీయంగా తీసుకున్న నిర్ణయం ఇది. ఎందుకు రాజకీయ నిర్ణయం? కేసీఆర్ గారు కలవాలని గద్దర్ గారు వెళితే ఒక గంటన్నర సేపు అపాయింట్మెంట్ రాలా, ఆయన వెయిట్ చేయాల్సి వచ్చింది అక్కడే సెక్రటరీ దగ్గర బయట.
ఓకే.
అది ఆయన బాధపడ్డాడు,
రేవంత్ గారు. గద్దర్ గారు.
గద్దర్ గారు బాధపడ్డారు.
ఓకే.
దానికి కేసీఆర్ చేసే ఆయన భంగపరిచాడు కనుక నేను ఆయన పైన పెడతాను, ఇదే ఒక ఆలోచన తప్పితే, అరే ఆయన పేరు మీద ఒక ప్రత్యేక అవార్డు ఇద్దాం కానీ అన్ని పేర్లు ఆయన ఇస్తే అలా కరెక్ట్ కాదు కదా, ఇది సముచితం కాదు కదా అని ఆలోచన లేదు.
ఓకే.
ఇస్తే తెలంగాణ ఆయన సింహాన్ని పేరు పెట్టాడమ్మా కేసీఆర్ గారు, ఇవ్వలేదు, ఆయన పేరు పెట్టాడు, ఓకే తీసేసారు, వేరే పేరు పెట్టు, బ్రహ్మాండమైన పేరు పెట్టు. తెలంగాణ మా తెలంగాణ మహాకవి దాశరథి గారు రాశారు, కోటి రతనాల వీణ తెలంగాణ అన్నారు.
అవును.
రత్నవీణ నీవు అవార్డు ఒక మహాకవి రాసింది, తెలంగాణ గురించి రాసింది గౌరవించినట్టు ఉంటుంది.
అవును.
వీణ సరస్వతికి కళలకి సరే వీణ బ్రహ్మాండంగా ఉంటుంది.
హ్మ్. వీణ. అవును.
వాళ్ళకి అంత విచక్షణ ఆలోచన వివేకం లేదు. ఏదో బ్లైండ్గా అదానో ఏదో ఇచ్చేసేయాలి ఇచ్చేసాం అంతే. ఒక ఆయన కాదని అడగరు మనం అవునంటాం, ఆయన అవునని అడగరు మనం కాదంటాం. ఈ తప్పితే ఈ రాజకీయమైన నిర్ణయాలు తప్పితే ఒక సముచితంగా ఆలోచించి ఇది పర్మనెంట్ కదా, పర్మనెంట్గా ఉంటుంది కదా, శాశ్వతంగా ఉండేది కదా, దీన్ని అందరి ఆమోదంతో ఉండాలి. అని ఇప్పుడు నేనున్నాను, నేను ఒక సినిమా తీస్తాను, నేను మావోయిస్ట్ని మేము సమర్థించకుండా తీస్తాను, మావోయిస్టులు తప్పు అని తీస్తాను, దేశ విద్రోహులు అని తీస్తాను. నా దానికి అవార్డు ఎవరు నాకు తీస్తే ఆయన పేరు మీద అవార్డు ఇస్తా, ఇవ్వగలరా? ఎందుకంటే ఆయన సమర్థిస్తాడు కనుక దీనికి అవార్డు ఇవ్వరా?
ఇవ్వలేరు. అవును. అవును.
ఆయన అంటే అవార్డు ఆయన ఫిలాసఫీ.
కానీ
ఇప్పుడు ఒక entertainment, most entertainment movie award అని ఉంది. ఆ అవార్డులో ఒక మంచి ఎంటర్టైన్మెంట్ మూవీకి ఇస్తారు. దాంట్లో ఊ అంటావా ఊ అంటావా అలాంటి పాటలు ఉంటాయి.
పాటలుంటాయి. అవును.
దానికి అవార్డు ఇస్తారా?
ఇవ్వరు.
గద్దర్ పేరు మీద అలాంటి అవార్డు ఇస్తే నవ్వదు లోకం, ఎంత అసహ్యంగా ఉంటుంది.
అవును.
ఇంత దూరం వాళ్ళకి విచక్షణ కానీ ఆలోచన కానీ, అయ్యో అవార్డు అంటే ఏంటి, పర్మనెంట్గా వాళ్ళ జీవితంలో ఉండేది, చరిత్ర
అంటే ఒక సాంప్రదాయంగా ఉన్న సినిమాకి, ఒక ఎథిక్స్ చూపించే సినిమాకి గద్దర్ అవార్డుతో ఇస్తే బాగుండేది అని చెప్తున్నారు మీరు.
గద్దర్ పేరు మీద ఇవ్వాలంట. గద్దర్ పేరు మీద, గద్దర్ ప్రత్యేకంగా ఆయన పేరు మీద ఒక స్పెషల్ అవార్డు ఎవ్రీ ఇయర్ ఒక గొప్ప అవార్డు ఆయన పేరు మీద ఇవ్వడం.
అదే గద్దర్ పేరు మీద అవార్డు ఇస్తే బాగుండేది అని చెప్తున్నారు. స్పెషల్.
అన్ని అవార్డులు ఆయన పేరు మీద ఇవ్వటం అనేది సముచితం కాదు.
ఓకే.
ఎందుకంటే ఆయన సిద్ధాంతాన్ని అందరూ అంగీకరించాలి లేదు, అందరూ అంగీకరించరు కూడా ఇప్పుడు.
అవును. అవును.
అందుకనే చరిత్రలో ఎప్పుడు కూడా ఒక వ్యక్తి పేరు మీద అవార్డు ఇవ్వాలి. తమిళనాడులో అన్నాదురై గారు, కరుణానిధి గారు, కామరాజు చాలామంది ఉన్నారు. కరుణానిధి గారు సినిమా నుంచి వెళ్ళాడు, జయలలిత సినిమా నుంచి ఇవ్వచ్చుగా వాళ్ళు కరుణానిధి అవార్డు అని, ఎందుకు ఇవ్వాల?
ఇవ్వలేదు.
అది కరెక్ట్ కాదు. ఒక వ్యక్తి పేరు మీద ఇవ్వకూడదు, ఇస్తే అది కరెక్ట్ కాదు. ఒక కామన్ సింబల్ అందరికీ ఉండాలి. అది కలైమామణి అన్నారు అక్కడ, కన్నడలో హంస అన్నారు, ఇక్కడ నంది అన్నాం. నంది ఆంధ్రాకి వెళ్ళిపోయింది కానీ ఇంకో పేరు పెట్టు.
అవును.
వ్యక్తి పేర్లు ఏంటి? వ్యక్తుల పేర్ల మీద అవార్డు కరెక్ట్ కాదు, వ్యక్తుల పేరు మీద ఇవ్వాలి. వీళ్ళకి కాంగ్రెస్ ప్రభుత్వానికి అవగాహన లేదు, విచక్షణ లేదు, వివేకం లేదు, విజ్ఞానం లేదు, ఒక ఔచిత్యం లేదు, ఏమీ లేదు.
అవగాహన లేదు అంటారు. అంటే వాళ్ళు కేవలం బీఆర్ఎస్ పార్టీ మీద పంతంతో ఇలాంటివి చేస్తున్నారు అనే చెప్పొచ్చా?
అంతే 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 అంతే. బీఆర్ఎస్ మీద పంతంతో బీఆర్ఎస్ అలా అన్నారు కనుక మనం ఇలా అంటాం, అంతే తప్పితే అది కాకపోతే ఉందమ్మా అసలు సెక్రటేరియట్కి
అంటే ఆ గవర్నమెంట్ చేయలేనిది ఈ గవర్నమెంట్ చేస్తుంది అని చూపించుకోవడానికి వీళ్ళు అలా చేస్తున్నారు అని చెప్పుకోవచ్చా?
అంతే అంతే అంతే. ఇప్పుడు సెక్రటేరియట్లో రాజీవ్ గాంధీ స్టాచ్యూ ఏంటమ్మా?
అవును.
తెలంగాణ సెక్రటేరియట్కి రాజీవ్ గాంధీ సంబంధం ఏంటి?
సంబంధం లేదు. అవును.
రాజీవ్ గాంధీ తన జీవితంలో ఏనాడు తెలంగాణ గురించి మాట్లాడాడు కదా.
అవును.
పైగా తెలంగాణ అనే వ్యక్తి అయిన అంజయ్యని ఎయిర్పోర్ట్లో ఘోరంగా అవమానించి ఆయన కంట తడిపెట్టించి ఆయన బాధ పెట్టాడు. ఆయన అందరి ముందు కంట తడిపెట్టాడు అజయ్ గారు, cm, ఒక రాష్ట్ర cm గా ఆయన్ని అవమానించాడు తెలంగాణ వ్యక్తిని.
అవును.
అతనికి ఏం అతని స్టాచ్యూ ఏంటమ్మా? కేవలం ఈ రాజకీయ నిర్ణయాలు అన్నీ ఈ ప్రభుత్వం అంతే, ఈ ప్రభుత్వానికి ఒక విశేషం లేదు, వివేకం లేదు, అంతే
అవును. ఇక ఈ ప్రభుత్వాన్ని ఇలానే అంటే వాళ్ళకి ఏది నచ్చినట్టు అదే చేస్తే ప్రజలు కూడా దాన్ని అలానే తలూపుకోవాలి, అలానే ఒప్పుకోవాలి.
అంతే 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 అంతే. ఇప్పుడు నిన్నటిదాకా తిట్టాడు సోనియా గాంధీని. సోనియా గాంధీ తిట్టి తిడితే ఈయన తిట్టినట్టు ఎవడు తిట్లా.
అవును.
భూతక్క అన్నాడు, భూతం అన్నాడు, రక్తం తాగుద్ది అన్నాడు, పిశాచి అన్నాడు.
ఇప్పుడు దేవత.
ఇప్పుడు ఆవిడ దేవత, ఆవిడ కాళ్ళు కడిగి నెత్తిన పోసుకోవాలట.
అవును.
అంతకన్నా దిగజారుడు మాట ఇంకోటి ఉండదు అనుకోండి ఒక cm గా మాట్లాడాడు. వీళ్ళు అంతే,
కానీ ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడం అనేది ఎంతవరకు కరెక్ట్ సార్? మా పేరెంట్స్ చిన్నప్పటి నుంచి, మా చిన్నప్పటి నుంచి మేము బుక్లో చూసింది ఒకటే తెలుగు తల్లి, ఆ పాత తెలుగు తల్లినే.
అది అంతే.
ఇప్పుడు కొత్త తెలుగు తల్లిని చూస్తుంటే కూడా అది లక్షణంగా కూడా కనిపించట్లేదు, గుర్తుపట్టడానికి కూడా లేదు అసలు.
అదే అది కూడా వాళ్ళకి లేదు. అదేమంటే సామాన్య ఎవరు కూడా అమ్మా నా తల్లి సామాన్యంగా ఉందని అనుకోరు, నా తల్లి ఘనంగా ఉందని అనుకుంటంలోనే గౌరవం.
అవును. తల్లిని ఎవరు మార్చుకోరు కదా.
మామూలుగా తల్లిది సింపుల్, నా తల్లి మామూలు ఇట్లా ఉంటుంది, మామూలు బట్టలతో ఉంటుంది.
హ్మ్.
అట్లీస్ట్ ఊహ నా తల్లిని ఘనంగానే చూడాలని, ఘనంగా పెట్టుకోవాలనుకుంటా.
అవును.
ఆ తెలంగాణ తల్లి బ్రహ్మాండంగా ఆవిడ ఒక దేవతలాగా, ఒక దేవిలాగా చూడగానే నమస్కరించే స్థాయిలో ఫోటో ఉంటుంది, ఆ స్టాచ్యూ ఉంది.
అవును. కనిపించింది. అవును. అవును. అవును.
అది వాళ్ళు పెట్టారు కనుక మనం మార్చేస్తామని ఒక మామూలు సింపుల్ చీరతో కట్టేసి ఈ తెలంగాణ ఎక్కడ తెలంగాణ సింబల్ ఉందమ్మా?
అవును.
అక్కడెక్కడ ఆ స్టాచ్యూలో వాళ్ళు తీసుకొచ్చే స్టాచ్యూలో తెలంగాణ అని కనిపిస్తా
అసలు ఆ లక్షణాలు కూడా లేదు ఆ స్టాచ్యూలో.
లేదు. అదే మరి గతంలో చూడగానే కాకతీయ ఇది ఉంటుంది, తెలంగాణ చూడగానే తెలంగాణ తల్లి అని కనపడుతుంది.
అవును.
ఇక్కడ తెలంగాణ తల్లి ఎక్కడ కనపడుతుంది?
ఇప్పుడు తెలంగాణ తల్లిలో చూస్తే మొత్తానికి చేయి గుర్తు తప్ప ఇంకేం కనిపించట్లేదు.
ఏమి కనపడలేదు, వాళ్ళ హస్తం గుర్తు కనపడుతుంది.
అవును.
ఏం పిచ్చి అంటే వీళ్ళకి ఎట్లా నా పిచ్చి వేషాలు, వెర్రి వేషాలు తప్పితే, ఒక అనాలోచితమైన అర్ధరహితమైన చర్యలు తప్పితే ఏమి లేవు. దాంట్లో భాగమే ఇది కూడా గద్దర్ అవార్డ్స్ కూడా.
అవును.
గద్దర్ అవార్డ్స్ ఆయన తర్వాత ఫ్యూచర్లో ఏమన్నా మారే అవకాశం వస్తే తర్వాత అయినా మారాలి.
ఇప్పుడు మళ్ళీ ఫ్యూచర్‌లో బీఆర్ఎస్ ప్రభుత్వమే వస్తది అని చెప్తున్నారు అందరూ తెలంగాణ ప్రజలు కూడా. ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా గద్దర్ అవార్డులని అలానే ఉంచుతుందా? లేదంటే మళ్ళీ
గద్దర్ అవార్డు ఉంచుతారమ్మా, గద్దర్ అవార్డు ఉంచుతారు. అన్ని అవార్డులు గద్దర్ పేరు మీద మారు.
అన్ని ఓకే.
ఖచ్చితంగా గద్దర్ గారి పేరు మీద గౌరవంగా ఆయన డెఫినెట్గా ఆయన గౌరవించవలసిన మనిషి. ప్రజానాట్యమండలిలో ఆయన దేశ తెలంగాణ కోసం పోరాడాడు, వీధుల్లో ఆయన డబ్బు వాయించి చేశాడు.
అవును. అవును. ఆయన ఒక పెద్ద కళాకారుడు.
ఆయన్ని తెలంగాణ గౌరవించాల్సిన అవసరం ఉంది.
అవును.
ఆయన పేరు మీద బ్రహ్మాండం ఇప్పుడు
కానీ ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఇయర్స్ ఉంది కదా సార్. ఆ 10 ఇయర్స్‌లో కూడా తెలుగు ఇండస్ట్రీని కానీ, లేదంటే తెలుగు కళాకారులను ఎంకరేజ్ చేసేటట్టు ఈ అవార్డు అప్పుడే ఎందుకు ప్రజెంటేషన్ చేయలేదు?
అదే చేయకపోవటమే ఆ తప్పే జరిగింది.
ఇప్పుడెందుకు చేస్తున్నారు?
ఆయన అన్ని ప్లాన్లు జరుగుతూ ఉన్నాయి. సింహాన్ని పేరు అనౌన్స్ చేశారు, అన్నీ చేద్దాం చేద్దాం అంటూ మిగతా వాటి ప్రయారిటీ ఇప్పుడు నీరు, నియామకం వీటి మీద కాన్సన్ట్రేట్ పెట్టారమ్మా.
అవును.
సినిమా ఫీల్డ్ విషయాన్ని తర్వాత చూద్దాం, ప్రయారిటీలో ఇది వెనకాల ఉంది, అది తేడా.
అవును.
అంతకన్నా ఇలా ప్రయారిటీలో ముందు మనం చేయాల్సింది వేరు, కొత్త రాష్ట్రం ఏర్పడింది, చేయాల్సిన అవసరాలు వేరు, రాష్ట్ర ప్రజల అవసరం వేరు. రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళి ముందు పెట్టాలి, ఆ తర్వాత సినిమాలు ఇవన్నీ నెక్స్ట్ చేసుకోవచ్చు అనే లెక్కలో వెళ్ళారు. అంతేతే అలా చేయకూడదని కాదు. ఆయన రామోజీ ఫిలిమ్స్ సిటీ లాంటిది కట్టడానికి ల్యాండ్ కూడా చూడమన్నాడు. మేమందరం వెళ్ళి చూసి వచ్చాం, ఒక ల్యాండ్ కూడా అడిగాం.
అవును.
ఆ ల్యాండ్ ఆయనే అన్నాడు, ఇక్కడ బ్రహ్మాండమైన హాలీవుడ్ స్టూడియో కట్టాలి, మీకు చూసుకోండి అంటే ల్యాండ్ చూసాం. సో ఆయన ఆ ఉద్దేశంలో ఉన్నాడు. కాకపోతే ప్రయారిటీలో అది వెనకాల ఉంది.
వెనకాలుంది. ఓకే.
ప్రయారిటీలో ఆయన ప్రయారిటీలు వేరు, నీరు, నియామకాలు, ఉద్యోగాలు వీటి
ఆ ప్రయారిటీకి వచ్చే వరకే గవర్నమెంట్ మారిపోయింది.
గవర్నమెంట్ పడిపోయింది. ఆ ప్రయారిటీకి వచ్చేటప్పటికి ఈ 5 ఏళ్ళు ఉంటే చేసేవాడేమో ఆయన.
అవును.
ఆయన బ్రహ్మాండం పేరు సింహాన్ని పెట్టాడు.
అవును.
సింహ అనేది అందరికీ కదా, సింహ అనేది కామన్.
అవును. అవును.
ఆ సింహాన్ని పెట్టాడు. అది వద్దనుకుంటే వీళ్ళు ఇంకోటి పెట్టాలి, కానీ పిచ్చి వేషాలు వేసి చేశారు.
హ్మ్.
దౌర్భాగ్యమైన నిర్ణయం ఇది.
అవును. అయితే సార్ ఇప్పుడు ఈ గద్దర్ అవార్డ్స్ వచ్చిన ప్రతి వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కానీ ఒక్క సినిమాకి మాత్రం గద్దర్ అవార్డు వచ్చుంటే పేద ప్రజలు కానీ లేదంటే అంటే అంటే చాలా మంది కూడా కొంచెం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు అనేసి అంటున్నారు. ఏం సినిమా అంటే అది సూర్య గారు నటించిన జై భీమ్ సినిమా.
జై భీమ్
ఆ సినిమాకి గద్దర్ అవార్డు వచ్చుంటే చాలా మంచిగా ఉండేది అని.
లేదమ్మా, ఇక్కడ అవార్డ్స్లో ఒక రూల్ ఉంది, తెలియక మాట్లాడుతున్నారు. డబ్బింగ్ సినిమాలకి ఇవ్వరు.
ఆహా!
డబ్బింగ్
కానీ సోషల్ మీడియాలో మాత్రం అన్నీ అవే కామెంట్స్ సార్.
వాళ్ళకి తెలియక వాగేస్తూ ఉంటారు. కానీ అవార్డ్స్ ఏ అవార్డ్స్ అయినా సరే, ఏ స్టేట్ అవార్డ్స్ అయినా, ఏ నేషనల్ అవార్డ్స్ అయినా డబ్బింగ్ రీమేక్ ఇవ్వరు.
ఆ క్లారిటీ కొంచెం ఇద్దామని. ఓకే.
ఇది డబ్బింగ్ కింద లెక్క. జై భీమ్ అంతే, ఒరిజినల్ తమిళ అది.
ఓకే. 'జై భీమ్' సినిమా డబ్బింగ్. అందుకని గద్దర్ అవార్డ్ రాలేదు.
So Tamil దానికి National award వచ్చింది, తమిళ్ వచ్చింది.
Okay. Original Tamil. Okay.
So ఆ డబ్బింగ్ కింద లెక్క తెలుగుకి వచ్చేది, Original కాదు.
Okay. Okay.
So original కాని వాటికి ఇవ్వరు అవార్డు, ఏ స్టేట్ అయినా అంతే
Okay. So okay. Okay. 'Jai Bhim' cinema dubbing కాబట్టి తెలుగులో గద్దర్ అవార్డుకి అది అంటే నామినేట్ అవ్వలేదు.
అంతే.
ఓకే.
అది దాంట్లో తప్పులేదు. ప్లస్ ఇప్పుడు ఇచ్చిన అవార్డులు వచ్చినాయి, బలగంకి ఇవ్వలేదా?
అవును.
బలగంకి ఇచ్చారు కదా, మంచి సినిమాకి ఇచ్చారు.
మంచి సినిమా ఇచ్చారు. అవును.
ఇవ్వకూడదు. దీంట్లో బాధపడాల్సింది ఎక్కడంటే కమిటీల్లో ఒక కమిటీలు నిర్ణయించేటప్పుడు ఒక సాయి చంద్, మా భూమి తీసిన సాయి చంద్, ఈ లోకల్ తెలంగాణ వాడు, ఇలాంటి వాళ్ళు అందరూ ఉండాలి.
అవును.
సాయి చంద్ ఇప్పుడు జయసుధ, మురళీమోహన్ గారు సీనియరు ఓకే, బట్ వీళ్ళకి తెలంగాణ బేస్ కాదు కదా.
అవును. అవును.
జయసుధ చెన్నైలో పెరిగింది, చెన్నై నుంచి హైదరాబాద్ వచ్చింది.
ఆ!
హైదరాబాద్ వచ్చి ఇప్పుడు ఏదో ఎమ్మెల్యే కంటెస్ట్ చేసి, కాంగ్రెస్ ఎమ్మెల్యే కంటెస్ట్ చేసి తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకి వీళ్ళకి ఎంతవరకు అవగాహన ఉంది?
అవును.
తెలంగాణ భావజాలం బాగా ఉన్న
వాళ్ళకి అర్హత.
రైటర్ అశోక్ తేజాను ఇలాంటి వాళ్ళని పెట్టాలి.
అవును.
నరసింహారావు ఉన్నారు, సాయి చంద్, మా భూమి నిర్మా సాయి చంద్ తెలంగాణ అవార్డు సినిమా యాక్ట్ చేశాడు.
హ్మ్. హ్మ్. అవును.
సో ఈ తెలంగాణ భావజాలంతో తెలంగాణ పట్టుతోటి ఉన్న వాళ్ళని కూడా పెట్టుంటే బాగుండేది.
హ్మ్.
వాళ్ళని వేదిక మీదకి తర్వాత కాంతారావు గారి పేరు మీద అవార్డు ఇచ్చారు. కాంతారావు కొడుకు రాజా వచ్చాడు, రాజాని ఆఖరిలో పిలిపించారు.
అవును.
వచ్చి అసలు వేదిక మీద తీసుకురాలి కదమ్మా. కాంతారావు గారి పేరు మీద ఇచ్చినప్పుడు ఆయన కుటుంబ సభ్యుల్ని వేదిక మీద పిలిచి వాళ్ళని సత్కరిస్తే ఎంత గౌరవంగా ఉంటుంది.
అవును. అవును.
వాళ్ళని ఏదో ఆయనకి 10,000 దేవరకొండకి 10 లక్షలు ఇచ్చారు, సరే ఓకే, 10,000 మీ ఫ్యామిలీ ఏంటి, కనీసం వేదిక మీద పిలవలేదు. ఇలాంటివన్నీ వీళ్ళకి తెలియదు, ఏమి ఎట్లా చేయాలి ఏమిటి.
తెలియదు. గుర్తించలేరు. అవును.
వాళ్ళని పిలిచాము, వాళ్ళని పిలిచినప్పుడు ఆ గౌరవం వాళ్ళ ఆ కుటుంబం ఆయన పేరు మీద ఇస్తున్నప్పుడు ఆ కుటుంబ గౌరవం, కుటుంబాన్ని గౌరవించారు.
అవును. అలాగే ఇప్పుడు గద్దర్ అవార్డు ఇచ్చే కార్యక్రమంలో మధ్యలో సార్ రేవంత్ సార్ ఒక మాట అన్నారు. ఏంటంటే అందరికీ గద్దర్ అవార్డులు ఇచ్చారు. కానీ ఆస్కార్ అవార్డు గ్రహీత అయిన ఎవరైతే సింగర్ ఉన్నదో రాహుల్ సిప్లిగంజ్, ఆయనకు కూడా ఒక అవార్డు ఇస్తే, ఏదో ఒక అవార్డు ఇస్తే మంచిది అనేసి డిప్యూటీ cm ఎవరైతే ఉన్నారో భట్టి విక్రమార్క గారికి ఆయన చెప్పారు స్టేజ్ పై నుంచి. సో అది ఏ విధంగా చూసుకోవాలి?
ఇప్పుడు ఆయన ఏదో మంచిదే ఇస్తే తప్పేం లేదు, దాని గురించి తప్పనక్కర్లేదు. అదే అనవసరం ఆయన ఏమో అన్నాడు ఆ సందర్భానికి టక్కన ఏదో అప్పటికప్పుడు ఎవరో చెప్పుంటారు.
అంటే ఆయనకు స్టేజ్ మీద అంటే వాళ్ళ అంటే cm రేవంత్ గారికి తెలియకుండా అయితే గద్దర్ అవార్డులు అనేది కూడా నామినేషన్కి కానీ తీసుకురారు కదా. అలాంటప్పుడు ఆయనకు ఆ విషయం తెలిసినప్పుడు ఈ విషయం అదేదో అప్పుడే చెప్పుంటే మంచిది ఉండేది కదా, స్టేజ్ మీద ఎందుకు చెప్పారు?
అదే చెప్తున్నా వీళ్ళకి అప్పటికప్పుడు ఇది ఒక దాని విచక్షణ లేదు, విజ్ఞత లేదు, వివేకం లేదు అని మూడు పదాలు ఎందుకు వాడుతున్నానంటే ఇవన్నీ ఉన్నవాళ్ళు అయితే దాన్ని అప్పుడే అన్నీ చూసి ఏం చేయాలి, ఎట్లా వేదిక ఏంటి, వేదిక మీద ఎవరిని పిలవాలి, ఎవరిని ఏ సందర్భంలో ఎవరిని పిలిచి గౌరవించాలి.
అవును, అప్పుడే చూసుకొని అనాలైజ్ చేసి ఇచ్చేవారు. అవును
ఇప్పుడు కాంతారావు గారి భార్య పిల్లలు ఉన్నారు, వాళ్ళు పిలిపించి భార్య చనిపోయింది అనుకుంటా, కొడుకున్న రాజా వచ్చాడు ఫంక్షన్కి, వచ్చాడు.
అవును అవును
వచ్చిన వాడిని పిలిస్తే ఎంత గౌరవంగా ఉంటుంది.
అవును
ఆయన కాంతారావు గారి ఆత్మ కూడా శాంతిస్తుంది కదా, తను చనిపోయిన తన కుటుంబానికి గౌరవం దక్కింది కదా.
అంత అవును అవును.
ఇలాంటివన్నీ చేయలేదు, చెయ్యాలి. తెలంగాణ కోసం పోరాడిన సినిమా ఫీల్డ్లో తెలంగాణ కోసం నిలబడిన వాడు
కొన్ని ఎథిక్స్ విలువలు పాటించలేదు.
నితిన్ పిలవాలి గెస్ట్గా, అతనికి అవార్డు లేకపోవచ్చు కానీ నితిన్ పిలవాలి కదా మీరు.
అవును అవును అవును.
వేదిక మీదకి పిలిచి ఎందుకు వస్తాడు మామూలుగా? మీరు ఒక
అట్లీస్ట్ అవార్డు ఇవ్వడానికైనా పిలవాల్సింది.
అవార్డు ఇవ్వడానికి స్పెషల్ ఇన్వైట్కి పిలిచి అతని చేతితోటి అవార్డు పిలిచి ఇవన్నీ చేయాలి.
అవును
వీళ్ళకి అంత అదే అందుకని నేను మూడు పదాలు వాడింది, విజ్ఞత వివేకం లేదు వీళ్ళకి,
అవును. ఓకే.
లేదు. ఉంటే ఆ పద్ధతి వేరుగా ఉంటాయి. జయసుధని పెట్టి ఇంకోళ్ళని పెట్టి వాళ్ళు కమిటీలో వాళ్ళ నిర్ణయాలు కాదు కదా. ఏ సినిమాకి ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి, ఏ నేపథ్యానికి ఇవ్వాలి. తెలంగాణ అవార్డు కాదు మామూలు తెలుగు సినిమా అవార్డు వేరమ్మా.
తెలంగాణలో కూడా గొప్ప యాక్టర్స్ ఉన్నారు. అవును,
మామూలుగా అయితే ఫస్ట్ టైం తెలంగాణ ఏర్పడినాక మీరు ఇస్తున్న తెలంగాణ అవార్డు, ఆ తెలంగాణ బ్రాండ్ కనపడాలి కదా, తెలంగాణ ఆ వాసన కనపడాలి కదా.
తెలంగాణ. అవును, ఫస్ట్ అవార్డు. అవును అవును
ఆ ఆలోచనలు చేయలేదు. అదే అందుకనే అంతే ఇలాగే ఉంటాయి, ఏదో జరిగింది. అందుకనే అన్నాను, ఇందాక కూడా చాలాసార్లు చెప్పారు, something is better than nothing.
అవును
14 ఏళ్ళుగా ఏమీ లేని దానికి ఏదో ఒకటి వచ్చిందయ్యా అని తృప్తి పట్టడం తప్పితే ఇది అంత సముచితమైంది కాదు, అంత విజ్ఞతతో కూడింది కాదు, వివేకంతో కూడింది.
అవును. ఇప్పుడు చివరిగా ఒక ప్రశ్న అడుగుతున్నాను ఏంటంటే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా తెలుగు సినీ పరిశ్రమ పెట్టాలి అనేసి అనుకుంటున్నారు, తీసుకెళ్ళాలి అని అనుకుంటున్నారు. సో దీని గురించి మీరేమంటారు సార్?
తీసుకెళ్ళాలి, రావాలి, రావాలని ప్రభుత్వం అంటాము, తీసుకెళ్ళాలని ఇక్కడ వాళ్ళు అంటాము, ఈ మాటలతో అవదమ్మా. ఎందుకంటే ఒక్కసారి నేను చాలాసార్లు చెప్పాను, ఒక్కసారి గతాన్ని మనం స్మరించుకోవాలి, గతాన్ని గుర్తు చేసుకోవాలి, చరిత్రను గుర్తు చేసుకోవాలి. తమిళనాడులో మెడ్రాసులో మహానగరంలో ఉన్న సినిమా ఫీల్డు హైదరాబాద్కి ఎలా వచ్చింది, ఏ అడుగులు ఎవరు అడుగులు వేస్తే వచ్చింది అని ఒకసారి అధ్యయనం చేసుకుంటే రామారావు గారు, నాగేశ్వరరావు గారు ఇద్దరు టాప్ హీరోస్ అయిన తెలుగు ఇండస్ట్రీకి రెండు కళ్ళు అయిన వాళ్ళిద్దరూ ఒక నిర్ణయం తీసుకున్నారు.
ఎలా వచ్చింది? అవును, చూడాలి. అవును అవును.
రామారావు గారు ఇక మీదట నా సినిమాలు, నా సొంత సినిమాలు నా స్టూడియోలోనే తీస్తాను అని ఇక్కడ స్థలం కొని స్టూడియో కట్టి అక్కడే తీయడం మొదలెట్టాడు.
అవును.
నాగేశ్వరరావు గారు నా సినిమాలు నా స్టార్ ఎవరు తీయాలనుకున్నా హైదరాబాద్లో తీయాలని నిర్ణయం పెట్టాడు.
ఓకేనండి. అవును.
అందుకని మెడ్రాస్లో షిఫ్ట్ అయిపోయాడు. సో ఎప్పుడైతే ఇద్దరు అగ్ర హీరోలు వాళ్ళ సినిమాలు ఇక్కడ చేస్తున్నారో, ఒక వీళ్ళు చేసే పెద్ద హీరోలు చేసి మిగతా వాళ్ళు కృష్ణ గారు వాళ్ళ సినిమాలు కూడా ఒకటి అలా వస్తూ ఉంటాయి.
అవును.
హైదరాబాద్ తీస్తున్నారు వాళ్ళు, మనం వేయచ్చు, అక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి అన్న కాన్ఫిడెన్స్ వచ్చి తీస్తూ ఉన్నారు. మా లాంటి మా ఊరు జాతరలో మేము చిన్న సినిమాలు కూడా తీసాం, చాలా సినిమాలు ఆ టైంలో. అట్లా ఒక 10 సినిమాలు 20 సినిమాలు తీస్తూ ఉండేటప్పుడు ఒక 10 ఏళ్ళు అయ్యేటప్పటికి చెన్నారెడ్డి గారు, నాయన మేము ఇక్కడ షూటింగ్లు చేస్తున్నాం, వస్తున్నారు, మాకు ఫెసిలిటీస్ ఉండట్లేదు, ఉండటానికి పోవటానికి చాలా ఇబ్బందులు అవుతున్నాయి, కాస్ట్ పెరిగిపోతుంది, కాస్ట్ పెరిగితే మేము ఇక్కడ ఎందుకు వచ్చి తీయాలి, అక్కడే తీసుకోవచ్చు కదా, కాస్ట్ పెరుగుతున్నాయి అంటే చెన్నారెడ్డి గారు ఏం కావాలి అని నాగేశ్వరరావు గారితో మాట్లాడటం, అప్పుడు ఇండస్ట్రీని కూర్చోబెట్టి మాట్లాడటం, ఇది కావాలి ఇది కావాలని ఇచ్చారు. అప్పుడు ఇండస్ట్రీ షిఫ్ట్ అవడం మొదలెట్టింది. సో ఇది ఆ పెద్ద పెద్ద అగ్ర హీరోలు నిర్ణయం. పెద్ద అగ్ర హీరోలు అడుగు వేస్తేనేమ్మా, హీరోలు ఎక్కడ అడుగు వేస్తే నిర్మాతలు ఆటోమేటిక్గా వాళ్ళ వెనకాల ఉంటారు, దర్శకులు వాళ్ళతో పాటు ఉంటారు.
అక్కడ అవును.
ఎందుకంటే హీరోలను బట్టి సినిమాలు, హీరోలను బట్టి వ్యాపారం కనుక వాళ్ళు మేము ఎక్కడ తీస్తామంటే నోరు మూసుకుని వస్తారు. ఇప్పుడు పవన్ ఈ ప్రభుత్వం గతంలో చేయలేకపోయారు.
అవును.
గతంలో నేను అన్నాను కూడా, ఒక మీటింగ్ పెట్టండి, హీరోలందరినీ మీటింగ్ పెట్టండి, హీరోలందరినీ మీకు కాల్ఫర్ చేసి మీటింగ్ పెట్టి మీటింగ్లో రిక్వెస్ట్ చేయండి, నాయన మీరు తెలంగాణ ఇండస్ట్రీ తెలంగాణలో ఉంది, దాన్ని మనం అక్కడ మూసుకుని ఇక్కడ రమ్మని అంటలేదు, అది అక్కడ ఉంటుంది. ఇక్కడ వేరే మన ఆంధ్ర రాష్ట్రం ఇంకో రాష్ట్రం, ఇక్కడ సినిమా పరిశ్రమ ఉండాలి. ఇక్కడ ప్రజలు ఇస్తున్నారు డబ్బులు, ప్రజలు ఇస్తున్న ట్యాక్స్ డబ్బులు మనం తింటున్నాం. సినిమా వాళ్ళ హీరోలకు ఇచ్చే రెమ్యునరేషన్లో మీరు తీసుకునే డబ్బులు ఇక్కడ ప్రజల యొక్క ఇది కూడా ఉంది కనుక ఇక్కడికి న్యాయం చేయాల్సిన బాధ్యత మనకు ఉంది.
అవును.
కనుక మీరందరూ హీరోలందరూ కూడా ఒక నిర్ణయం తీసుకోండి. ఒక సినిమా మీ స్టార్లో ఒక సినిమా తెలంగాణ బేస్గా తీస్తే మరొక సినిమా ఆంధ్ర బేస్గా తీస్తాం, ఆంధ్ర బేస్గా తీస్తాం.
ఆంధ్ర బేస్‌గా తీయాలి. ఓకే.
సో 50% మినిమం అక్కడ తీస్తాం. అట్లా కనుక మీరు నిర్ణయం తీసుకుంటే ఒక నలుగురు హీరోలు సినిమాలు తీస్తూ ఉంటే వైజాగ్లోను రాజమండ్రిలోను అక్కడ ఇక్కడ లొకేషన్స్ ఉన్నాయి,
ఇప్పుడు తెలంగాణ కంటే ఆంధ్రాలో కూడా ఎగ్జిబ్యూటర్స్ బానే ఉన్నారు.
బ్రహ్మాండమైన లొకేషన్స్, బ్రహ్మాండమైన లొకేషన్స్, బ్రహ్మాండమైన టాలెంట్ ఉంది.
అవును. అవును.
ఈ అందరూ ఉపయోగపడతారు. నువ్వు ఒక నలుగురు హీరోలు చేస్తూ ఉంటే ఇంకో 40 ఇంకో 10 సినిమాలు చిన్న సినిమాలు వస్తుంటే అప్పుడు మూమెంటు మనం ప్రభుత్వం మాకు ఇది ఇవ్వండి ఇది ఇవ్వండి అని అడగచ్చు.
అవును.
అంతే తప్పితే మీరు వస్తారా, మేము మీరు ఇస్తారా, ఎంతసేపు మాకు భూములు ఇస్తారా, ల్యాండ్లు ఇస్తారా? ఈ స్టూడియో ఎప్పుడు రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో రామానాయుడు గారి స్టూడియో ఇచ్చారు, ఏమైనా వెళ్ళిందా? వెళ్ళదు. స్టూడియోలకి స్థలాలు ఇస్తేను ఇట్లా కలదు. ఇండస్ట్రీ రావడానికి చేయాలి.
చిన్న సినిమాలకు 10 లక్షలు 25 లక్షలు చిన్న సినిమా. ఎందుకంటే చిన్న సినిమాలు తీసుకోవాలంటే వాడు అసలే చిన్న సినిమా, దానికి అక్కడికి వచ్చి తీసుకోవాలంటే నాకు హోటల్ ఏంటి, లాడ్జ్ ఏంటి, ఖర్చు ఏంటి, అన్నీ ఎక్స్ట్రా ఖర్చులు.
అవును.
సో 25 లక్షలు సబ్సిడీ ఇస్తామన్నారు. సో 10 మంది ఆ సబ్సిడీ ఓకే, మనకు రిస్క్ పెరిగే ఖర్చు ఇక్కడ సేవ్ వద్దని వస్తారు. లొకేషన్స్ బ్రహ్మాండమైన లొకేషన్స్ ఉన్నాయి ఆంధ్రలో. రాజమండ్రి అవ్వచ్చు, వైజాగ్ అవ్వచ్చు, సీపోర్ట్ ఉంది, అనేక లొకేషన్, ఎక్స్ట్రాడినరీ లొకేషన్స్, బొర్రా కేవ్స్ రకరకాలు ఉన్నాయి కదా,
అవును. అవును. ఇప్పుడు తెలంగాణలో తీసిన చాలా మూవీస్ కూడా కొన్ని అరకులో లొకేషన్‌లో తీస్తున్నారు.
అరకు లొకేషన్ తీస్తారు.
వైజాగ్‌లో తీస్తున్నారు.
సో ఈ నిర్ణయం హీరోలు తీసుకుంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఆర్టిస్ట్ కమ్ రాజకీయాల్లో ఉన్నాడు కనుక పవన్ కళ్యాణ్ లాంటి ముందుకు రావాలి.
అవును.
ముందుకు వచ్చి ఇహ మీదట నేను నా సినిమాలు ఒక సినిమా ఇక్కడైతే ఒక సినిమా అక్కడ, ఈ ఒక సినిమా ఆంధ్ర బేస్డ్ అయితే ఒక సినిమా తెలంగాణ బేస్డ్గా తీస్తాను అని అనౌన్స్ చేయమనండి.
అవును. తీస్తాను. ముందుకొస్తే
బ్రహ్మాండంగా పవన్ కళ్యాణ్ అనౌన్స్ చేసి ఒక సినిమా ఇక్కడ మొదలెడితే ఇంకో నలుగురు హీరోలు వస్తారు.
అవును. వస్తారు.
నేను నమ్మి నీ మాట కోసం మీరు నలుగురు హీరోలు చేస్తూ ఉంటే చిన్న సినిమాలు మిగతా వాళ్ళు వస్తారు. అలా ఇండస్ట్రీ అక్కడ పెరుగుద్ది, డెవలప్ అవుద్ది.
హ్మ్.
అక్కడ టాలెంట్ తక్కువ ఉందా? తెనాలి అవ్వచ్చు, రాజమండ్రి అవ్వచ్చు, వైజాగ్ అవ్వచ్చు, ఎంతో టాలెంట్ ఉంది. రచయితలు ఉన్నారు, కళాకారులు ఉన్నారు, నృత్యకారులు ఉన్నారు, నటులు ఉన్నారు, రచయితలు ఉన్నారు.
అవును. అందరూ. మాక్సిమం.
వాళ్ళందరూ అక్కడ ఉండిపోతున్నారు, ఇక్కడ రాలేకపోతున్నారు. వాళ్ళు అన్నీ వదులుకుని ఇక్కడ రాలేరు కదా.
అవును.
ఇవాళ తెలంగాణ, ఆంధ్ర, హైదరాబాద్ నుంచి, చెన్నై నుంచి హైదరాబాద్ వచ్చాం. ఎంత లోకల్ టాలెంట్ వచ్చింది హైదరాబాద్లోకి ఈ 10 ఏళ్ళలో?
అవును.
ఎంత లోకల్ టాలెంట్!
అవును.
ఈ లోకల్ టాలెంట్ అంతా గతంలో లేదా? ఉంది, కానీ మెడ్రాస్కి రాలేక ఇక్కడ అయిపోయింది. ఇవాళ మనమే ఇక్కడికి వచ్చేటప్పటికి ఆ లోకల్ టాలెంట్ అంతా మనకి అట్లాగే రేపు అక్కడ వెళ్తే లోకల్ టాలెంట్ అంతా బ్రహ్మాండమైన కొత్త కొత్త బ్లడ్, కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త టాలెంట్ మనకు వస్తుంది.
ఇక్కడికొచ్చేసింది. అవును.
అది చెయ్యాలి, ఆ నిర్ణయం తీసుకోవాలి.
హ్మ్.
పవన్ కళ్యాణే దానికి ముందడుగు వేయాలి. ఎందుకంటే ఇవాళ తను సినిమా నుంచి వచ్చి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు కనుక తనే ఆ నిర్ణయం తీసుకోవాలి.
రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి.
అది తను తీసుకుంటే ముందుకెళ్తుంది, అంతే తప్పితే ఊళ్ళో రావాలి కావాలంటే ఊరిన మాటలతో అవ్వదు కదా.
ఓకే. ఓకే. అవును. సో, ముందడుగు ఆరంభం ఒక అడుగుతోనే కాబట్టి పవన్ కళ్యాణ్ గారే దాన్ని స్టార్ట్ చేస్తే మిగతా హీరోలు కూడా అక్కడికొచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు తెలంగాణ, ఆంధ్ర కూడా మంచిగా థియేటర్స్ తోటి.
రెండు ఇండస్ట్రీలు తప్పులేదు.
అవును.
మరి తెలుగు రాష్ట్రాలు 2 చోట్ల, కేరళలో 3 చోట్ల ఉంది ఇండస్ట్రీ కనుక కోలీవుడ్ 3 చోట్ల ఉంది.
అవును. అవును.
సో 2 చోట్ల ఉంది. అక్కడ అదొక ఇండస్ట్రీ, ఇదొక ఇండస్ట్రీ, తప్పే ఉంది, బ్రహ్మాండంగా ఉంటుంది తెలుగు ఇండస్ట్రీకి.
అవును. సో, చూద్దాం సార్, పవన్ కళ్యాణ్ గారు కూడా ఆంధ్రాలో స్టార్ట్ చేస్తే సో, సినిమా ఇండస్ట్రీ కూడా ఆంధ్రాలో ఉంటుందేమో చూద్దాం. అలాగే thank you so much sir, me time కేటాయించి అండ్ చాలా మంచి విషయాలు మాట్లాడుకున్నందుకు అండ్ మంచి మాటలు మాకు చెప్పినందుకు. సో, ఎవరిని అంటే వేలు చూపించి ఉద్దేశించి కాకుండా ఎవరు ఏ పని ఇలా చేసుంటే బాగుండేది, అలా చేయకుండా ఉంటే బాగుండేది అని మాత్రమే మీరు విశ్లేషించి చెప్పారు కాబట్టి సో, మీ టైంని కేటాయించి మంచిగా ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thank you so much sir. Thank you.